నమస్తే, నేను మీ సతీష్. ఏపీ లిక్కర్ కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డికి ఊహించని షాక్ తగలబోతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి ఆ పరిణామాలు అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, ముఖ్యంగా ఈ కుంభకోణం కేసు అనేటువంటిది సిట్ అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తుని మనం చూస్తూనే ఉన్నాం. ఏ రకంగా కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి మిథున్ రెడ్డి వరకు కూడా అరెస్టులు ఏ రకంగా జరిగినాయి, అదే క్రమంలో సిట్ అధికారులు ఎవరెవరి పాత్ర ఏ రకంగా ఉంది అనేటువంటిది కూడా వాళ్ళు వేస్తున్నటువంటి ఛార్జ్ షీట్ల ద్వారా ఏ రకంగా ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నారు, ఎవరెవరి పాత్ర అసలు ఏ స్థాయిలో ఉంది, ఎంత లోతుగా ఉంది అనేటువంటిది కూడా సిట్ అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తు కావచ్చు, వాళ్ళు కస్టడీలోకి తీసుకున్న నిందితుల్ని విచారణ చేసినటువంటి క్రమంలో వాళ్ళు ఏదైతే గనక రికార్డు చేస్తున్నటువంటి వాంగ్మూలాలు ఉన్నాయో ఈ వాంగ్మూలాలని, ఆ ఛార్జ్ షీట్లని వీటన్నిటిని పరిశీలిస్తే సిట్ అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తు ఏ రకంగా ఎంత దూకుడుగా జరుగుతూ ఉంది, ఈ కేసులో ఉన్నటువంటి సీరియస్నెస్ ఏమిటి అనేటువంటిది కూడా అక్కడ వాళ్ళ దర్యాప్తే అద్దం పడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇది కేవలం సిట్ అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తుతో మాత్రమే ఆగిపోయినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇది చాలా సీరియస్ కేసు. ఇదేదో కరప్షన్ చేసి ఏదో లంచం తీసుకున్నట్లుగానో, ముడుపులు తీసుకున్నారనో, లేదంటే ఎంతో కొంత ఈ 3,500 కోట్ల రూపాయల కుంభకోణమనో చాలా సింపుల్గా తీసి పడేయడానికి లేనటువంటి కేసు ఇది. కారణం ఏమిటి అంటే ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినటువంటి కేసు, ప్రజల నమ్మకాన్ని వాళ్ళ విశ్వాసాలతోటి ఆడుకున్నటువంటి కేసు. ఇంకా చెప్పాలి అంటే రాజ్యాంగాన్నే ఉల్లంఘించినటువంటి ఒక కేసుగా కూడా దీన్ని మనం చూడాల్సినటువంటి ఆవశ్యకత అయితే కనిపిస్తూ ఉంది. అందుకే ఇది ఒక సీరియస్ కేసుగా కూడా ఈ రోజున ప్రభుత్వం కూడా చూస్తూ ఉంది. ఆ దిశగానే దర్యాప్తు కూడా జరుగుతూ ఉంది. అయితే సిట్ అధికారుల దర్యాప్తుతోటే ఇది ఆగిపోతూ ఉందంటే కాదు. నిన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు ఒకే రోజు ఏకకాలంలో 5 రాష్ట్రాల్లోని 20 ప్రాంతాల్లో 20 చోట్ల వాళ్ళు చేసినటువంటి దాడులు చూస్తే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా సిట్ అధికారులు ఒకవైపున ఈ కేసుని దర్యాప్తు చేస్తూ ఉంటే వాళ్ళ దర్యాప్తులో వాళ్ళు పొందుతున్నటువంటి ఏదైతే పురోగతి ఉందో ఆ పురోగతిని ఆధారంగా, అంటే వాళ్ళు తీసుకుంటున్నటువంటి నిందితుల తాలూకు వాంగ్మూలాలు కావచ్చు, లేదా వాళ్ళు దాఖలు చేస్తున్నటువంటి ఛార్జ్షీట్లు కావచ్చు, వాటన్నిటినీ ఈ రోజున ఈడీ అధికారులు కూడా ఎప్పటికప్పుడు సిట్ అధికారుల దగ్గర నుంచి వాళ్ళు తీసుకోవటం, అదే క్రమంలో వాళ్ళ దర్యాప్తు వాళ్ళదైనటువంటి శైలిలో వాళ్ళు కూడా విచారణ చేస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు ఈ కేసుని అనేటువంటిది నిన్న వాళ్ళు చేసినటువంటి దాడులతోటి అర్థమైపోతా ఉంది. ముఖ్యంగా చూస్తే ఈ కేసు ఇందాక చెప్పాం మనం, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినటువంటి కేసు, రాజ్యాంగాన్ని ఉల్లంఘించినటువంటి కేసు అని. ఏ రకంగా అని చూస్తే, అరే ప్రజలు మిమ్మల్ని ప్రజాస్వామికంగా ఎన్నుకున్నారు, అధికారాన్ని కట్టబెట్టారు. 151 స్థానాలతోటి మీరేదో ప్రజలకి మేలు చేస్తారని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు అని చెప్పి నమ్మి మీకు ఓట్లేసి మీకు అధికారాన్ని కట్టబెట్టారు. కానీ ఆ నమ్మకాన్నే కొల్లగొట్టారు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు, మద్యాన్ని వ్యాపారంగా చేసుకుని ప్రజల ప్రాణాల్ని బలిగొన్నారు. 30,000 మందికి పైగా కూడా అమాయకులు మద్యం తాగేటువంటి వాళ్ళు వాళ్లకున్నటువంటి బలహీనతని అలుసుగా తీసుకుని దాన్ని వ్యాపారంగా చేసుకుని వాళ్ళ ప్రాణాలు బలిగొన్నారు. ఇంకో పక్కన చూస్తే ప్రజల ఆరోగ్యాలు నాశనం చేశారు, వాళ్ళ అవయవాలు పాడైపోయేలా చేశారు. దీని అంతటికీ కూడా అధికారం చేతిలో పెట్టుకుని, అధికారం ఉందన్నటువంటి ఒక మదంతో ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని మద్యాన్ని వ్యాపారంగా చేసుకుని ప్రజల్ని మోసం చేశారు. అంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం, ప్రజలు ఇచ్చినటువంటి అధికారం, అధికారంలో ఉండడం అంటే బాధ్యతగా నడుచుకోవాలి, అప్పుడే మనం రాజ్యాంగాన్ని గౌరవించినట్లవుతుంది. కానీ అలా కాకుండా ప్రజల నమ్మకాన్ని, వాళ్ళ విశ్వాసాల్ని కొల్లగొట్టి ఈ రకంగా వ్యాపారాలు చేసి వాళ్ళ ప్రాణాలని బలిగొన్నారు అంటే రాజ్యాంగాన్ని కూడా ఉల్లంఘించినట్లే. అందుకే ఇది ఒక సీరియస్ కేసుగానే మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ సీరియస్ కేసుని ఒకవైపున సిట్టు సీరియస్గానే దర్యాప్తు చేస్తూ ఉంది, అలాగే ఇంకోవైపున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా దీన్ని దర్యాప్తు చేస్తూ ఉంది అనేటువంటిది నిన్న ఒక్క పరిణామంతో, నిన్న ఒక్క రోజు జరిగినటువంటి దాడులతోటే అర్థమైపోతా ఉంది. సిట్ అధికారులు ఎవరెవరి పాత్ర ఏ ఏ స్థాయిలో ఉంది, ఎవరెవరు ఏ రకంగా ఇందులో భాగస్వామ్యులు అయ్యారు అనేటువంటిది సిట్ అధికారుల దర్యాప్తులో ఒకవైపున బయటకు వస్తూ ఉంటే, ఇంకో వైపున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరి నిన్న చూస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీ 5 రాష్ట్రాల్లో మరి ఈ మద్యం కుంభకోణం కేసులో ఎవరెవరైతే గనక ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారో, ఎక్కడెక్కడికైతే డబ్బులు చేరినాయి, అదేవిధంగా ఈ డబ్బుల్ని రూటింగ్ చేయడానికి ఏ రకమైనటువంటి మార్గాలు ఎంచుకున్నారు, ఏ రకంగా ఎక్కడెక్కడికి రూటింగ్ అయినాయి, ఎవరి ద్వారా ఎవరి దగ్గరికి చేరినాయి, వాళ్ళ దగ్గర నుంచి ఇంకో దగ్గరికి ఎలా వచ్చినాయి, ఇంకో దగ్గర నుంచి బిగ్ బాస్కి ఎలా వెళ్ళినాయి, వీటన్నిటిని ఏ రకంగా రూటింగ్ చేశారు, అలాగే ఇందులో ఎంతెంత కుంభకోణం జరిగింది, ఏ ఏ ఖాతాల్లోకి ఎంత డబ్బులు వెళ్ళినాయి, ఇవన్నీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరి వాళ్ళు చేస్తున్నటువంటి దర్యాప్తులో బయటపడుతున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. వాస్తవానికి ఈ కేసుకు సంబంధించి కూడా ఈడీ చేసినటువంటి దర్యాప్తు మరి ఇన్ని రోజులుగా మనం చూస్తే ఈ కేసు ఎక్కడో నీరు గారిపోయేలా ఉందే అని చెప్పి కొంతమందికి భావన ఉంది, కానీ కాదు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా చాలా సీరియస్గా దీన్ని దర్యాప్తు చేస్తూ ఉంది. వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 అక్టోబర్లో ఈ లిక్కర్ పాలసీ అనేటువంటిది మార్చేసింది. వాళ్ళ కొత్త లిక్కర్ పాలసీని తీసుకొచ్చారు. తీసుకొచ్చి అప్పటి వరకు కూడా ఏదైతే ఈ లిక్కర్కి సంబంధించినటువంటి ఆర్డర్లు జారీ చేసేటువంటి ప్రక్రియ ఉంటుందో దాన్ని కూడా పూర్తిగా మార్చేశారు. అప్పటి వరకు ఏమిటి అంటే బ్రేవరేజెస్ కార్పొరేషన్ వీళ్ళ నుంచి డిస్టిలరీలకి ఆర్డర్లు వెళ్తాయి. ఆ డిస్టిలరీల దగ్గర నుంచి మద్యం అనేటువంటిది బ్రేవరేజెస్ కార్పొరేషన్కి వస్తుంది. బ్రేవరేజెస్ కార్పొరేషన్ నుంచి డిపోలకు వెళ్తాయి. డిపోల దగ్గర నుంచి మద్యం దుకాణాలకు అనేటువంటిది వాళ్ళు సరఫరా చేయడం జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక వైసీపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు తెచ్చినటువంటి ఈ లిక్కర్ పాలసీలో బ్రేవరేజెస్ కార్పొరేషన్ అనేటువంటిది ఒక డమ్మీ పీస్గా తయారైంది. ఈ ఆర్డర్లు జారీ చేసేటువంటి ప్రక్రియ మొత్తం అంతా కూడా, ఆ అధికారం అంతా కూడా ఈ కేసులో ప్రధాన నిందితుడుగా ఉన్నటువంటి కేసిరెడ్డి రాజ్ గుప్పిట్లోకి వెళ్ళిపోయింది. ఆయన ఏ సంస్థలకైతే ఆర్డర్లు, ఏ డిస్టిలరీలకైతే గనక ఆర్డర్లు ఇవ్వాలి అని చెప్తాడో వాళ్ళకే ఆర్డర్లు అధికంగా వెళ్ళేవి. ముఖ్యంగా ఏదైతే గనక ఈ లిక్కర్ పాలసీ జగన్మోహన్ రెడ్డి కొత్త లిక్కర్ పాలసీ తీసుకొచ్చిన తర్వాత ఆదాన్ డిస్టిలరీ అని చెప్పి ఒక సొంత డిస్టిలరీని కూడా స్థాపించారు. ఆ డిస్టిలరీకే అధికంగా ఆర్డర్లు వెళ్తూ ఉన్నాయి. గడిచిన 5 ఏళ్లు కూడా ఆ సంస్థకే అత్యధికమైనటువంటి ఆర్డర్లు కట్టబెట్టారు. దాంతో పాటుగా చూస్తే మరి మిగతా డిస్టిలరీలకు కూడా నామమాత్రంగా అయినా కూడా ఆర్డర్లు ఇవ్వాలి కదా. మరి ఆ డిస్టిలరీలు ఆ కంపెనీలు ఏవి అని చూస్తే వీళ్ళకి ముడుపులు ఇవ్వడానికి అంగీకరించినటువంటి డిస్టిలరీలు మాత్రమే. వాటికి మొత్తం ఆర్డర్లు ఇచ్చేటువంటి అధికారం ఎవరి చేతిలో ఉంది అంటే కేసిరెడ్డి రాజ్ చేతిలో ఉంది. అందుకు గాను ఆయనకు కూడా కొంత కమిషన్ల రూపంలో డబ్బులు వస్తూ ఉండేది. అయితే 2019 నుంచి 2021 వరకు కూడా ఈ కమిషన్లు, ఈ ముడుపులు వీటి ఆధారంగానే ఆర్డర్లు ఇచ్చుకుంటూ వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే అప్పటి వరకు వచ్చినటువంటి కమిషన్లు చూసి చూసి, అంటే కమిషన్లు వస్తూ ఉన్నాయి, డబ్బు వస్తూ ఉంది, వస్తూ ఉంది, డబ్బు ఎవరికి చేదు, ఎవరికి చేదు కాదు కదా. అయితే ఆ వస్తున్న డబ్బంతా కూడా ఒక చిన్న మొత్తంగాను ఒక పీనట్స్ గానో కనిపించినట్లుంది రాజ్ కేసిరెడ్డికి. అందుకని చెప్పి 2021 జూన్లో ఆయనకి ఇంకొన్ని వ్యాపారాల్లో భాగస్వాములుగా ఉన్నటువంటి తీగల విజేందర్ రెడ్డి, తీగల ఉపేందర్ రెడ్డి వీళ్ళిద్దరితో కలిసి యూవీ డిస్టిలరీలు అని చెప్పేసి ఇంకో సంస్థను స్థాపించారు. ఆ సంస్థకు కూడా మెల్లగా ఆర్డర్లు ఇవ్వడం మొదలుపెట్టారు. 2021 నుంచి 2023 మధ్యలో దాదాపు 224 కోట్ల రూపాయల ఆర్డర్లు ఈ యూవీ డిస్టిలరీలకు ఇచ్చారు. ఆదాన్ డిస్టిలరీ అంటే అదేదో విజయసాయిరెడ్డి అల్లుడు ఏదైతే కనుక అరబిందో సంస్థకు సంబంధించినటువంటి శరత్ వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించినటువంటి డిస్టిలరీలు కదా, వాటికే అంతంత ఆర్డర్లు ఇస్తా ఉంటే నేను ఇంకో వైపు నుంచి నేను ఎందుకు పెట్టుకోకూడదు, పెట్టుకుంటే నాకు కూడా ఈ పీనట్సే కదా ఇప్పుడు వచ్చే కమిషన్లు, ఈ ముడుపులు అనేటువంటివి నా ఏదో చిన్న పీనట్స్ లాగా కనిపిస్తూ ఉన్నాయి. యూవీ డిస్టిలరీ అని చెప్పేసి అని పెట్టి దానికి కూడా మనం ఆర్డర్లు ఇచ్చుకుంటా ఉంటే ఇంకా ఎక్కువ మనం దోచేయచ్చు అని చెప్పి రాజ్ కేసిరెడ్డి ఇంకో ప్లాన్ వేసి ఆయన యూవీ డిస్టిలరీల ద్వారా ఆయన ఈ దోపిడీకి తెరలు తీశాడు ఇంకో వైపు నుంచి. అయితే 224 కోట్ల రూపాయలు 2021 నుంచి 2023 మధ్యలో ఆ యూవీ డిస్టిలరీలకి ఆర్డర్ల రూపంలో కట్టబెడితే దాని ద్వారా వచ్చినటువంటి డబ్బుల్ని మరి ఆయన భార్య దివ్యారెడ్డి, రాజ్ కేసిరెడ్డి భార్య దివ్యారెడ్డి, ఆమె అలాగే తీగల విజేందర్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా ఒక హాస్పిటల్లో డైరెక్టర్లుగా ఉన్నారు. మరి రాజ్ కేసిరెడ్డి భార్య డైరెక్టర్గా ఉన్నటువంటి ఆ హాస్పిటల్లో ఈ మద్యం కుంభకోణంలో మరి ఏదైతే గనక దోచేసినటువంటి డబ్బు ఉంటుందో ఆ డబ్బులోంచి కొంత భాగాన్ని అక్కడ కూడా పెట్టారు. ఆ తర్వాత యూవీ క్రియేషన్స్ అని చెప్పి సినిమాలు తీయడానికి అని చెప్పి అక్కడ ఈ డబ్బునైతే పెట్టారు. ఇంకో వైపున చూస్తే మిగతా సంస్థల్లాగే ఎక్కడ అనుమానం రాకూడదు కదా, అందుకని చెప్పి యూవీ డిస్టిలరీలు బిగ్ బాస్కి డబ్బులు ఇవ్వాలి కదా, ముడుపులు చెల్లించాలి కదా లిక్కర్ గ్యాంగ్కి, అందుకని చెప్పి 29 కోట్ల రూపాయలు, ఏది 224 కోట్ల రూపాయలు ఆర్డర్లు ఇచ్చినందుకు 29 కోట్ల రూపాయలు ముడుపుల కింద లిక్కర్ గ్యాంగ్కి ఇచ్చినట్లుగానే చూపించారు. ఇదంతా కూడా రాజ్ కేసిరెడ్డి అనుమానం రాకుండా చక్కగా తను కూడా యూవీ డిస్టిలరీల పేరుతోటి ఒక సంస్థ స్థాపింపజేసి వాళ్ళతోటి వాళ్ళకు ఆర్డర్లు కట్టి పెడుతూ ఇదిగో ఎక్కడా ఏమీ కూడా అన్యాయం చేయట్లేదు, వాళ్ళు కూడా ముడుపులు చెల్లిస్తున్నారు అని చూపించుకోవడానికి ఈ రకంగా దోపిడీ కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఈ రకమైనటువంటి దోపిడీలే కాకుండా అసలు ఈ మద్యం కుంభకోణం కేసులో డిస్టిలరీల నుంచి, అంటే మద్యం కుంభకోణంలో డిస్టిలరీల నుంచి డబ్బులు ఏ రకంగా రూటింగ్ చేశారు అని అంటే, ఆ డబ్బులు సేకరించడానికి కూడా ఈ లిక్కర్ గ్యాంగ్, వైసీపీ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంచుకున్నటువంటి మార్గాలు షెల్ కంపెనీలు, డొల్ల కంపెనీలు, ప్యాకింగ్ కంపెనీలు, అలాగే జ్యువెలరీ కంపెనీలు అంటే బంగారం, వాటన్నిటినీ కూడా వీళ్ళు మార్గాలుగా చేసుకున్నారు. అది కూడా ఏ రకంగా అంటే నిన్న సిట్ అధికారులు తమిళనాడులోని మోహన్ లాల్ జ్యువెలరీ అనేటువంటి ఒక సంస్థ పైన దాడులు చేశారు. అక్కడ తేలింది ఏమిటి అంటే ఆ సంస్థకి డిస్టిలరీల నుంచి ఆ సంస్థ ఖాతాకి డబ్బులు వెళ్తాయి. ఆ డబ్బులు వెళ్ళినటువంటి క్రమంలో ఆ సంస్థ ఏం చేస్తుంది, అందులో నుంచి కొంత కమిషన్ కింద తీసుకుంటుంది. కమిషన్ కింద తీసుకుని మిగతాది మళ్ళీ డిస్టిలరీలకి క్యాష్ రూపంలో ఇస్తుంది. క్యాష్ రూపంలో ఎందుకు అనంటే లిక్కర్ గ్యాంగ్కి డిస్టిలరీల నుంచి ముడుపులు రావాలి కదా, 12% ఉండేది, ఆ తర్వాత 20% చేశారు. ఆ 20% క్యాష్ రూపంలోనే వీళ్ళకి ఇవ్వాలి. వాటినే తీసుకొచ్చి డెన్నుల్లో డంప్ చేస్తారు. దానికోసం అని చెప్పి ఈ రకంగా జ్యువెలరీని కూడా వాడుకున్నారు. ముఖ్యంగా చూస్తే ఈ మోహన్ లాల్ జ్యువెలరీ అనేటువంటి దానికి చెన్నైలో ఉన్న దానికి ఆదాన్ డిస్టిలరీ నుంచి దాదాపు 6.83 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ అయినాయి ఆదాన్ డిస్టిలరీ. అలాగే అనేక డిస్టిలరీలు ఉంటాయి. ఆ డిస్టిలరీల నుంచి కూడా ఈ రకంగా మోహన్ లాల్ జ్యువెలరీ అనో లేదంటే ఇంకో జ్యువెలరీ అనో ఆ జ్యువెలరీ సంస్థల ఖాతాల్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతాయి. ఇదంతా ఏమిటి అంటే వైట్ని బ్లాక్ చేయడం, మళ్ళీ బ్లాక్ని వైట్ చేసుకోవడం, ఈ రకంగా చేస్తూ వచ్చారు. దానికోసం మోహన్ లాల్ జ్యువెలరీ ఒకటైతే, ఇంకొకటి వెంకటేశ్వర ప్యాకింగ్ కంపెనీ అని చెప్పేసి ఉంది. అదేమిటి అంటే ఈ మద్యానికి సంబంధించినటువంటి ప్యాకింగ్ చేసేటువంటి సంస్థ. అయితే దానికి కూడా Aadan distillery, UV distillery, Sharvani Alco అనేటువంటి డిస్టిలరీ, దాంతో పాటుగా చూస్తే లీలా డిస్టిలరీ, ఇంకా ఇతర డిస్టిలరీలు కొన్ని ఉన్నాయి, B9 distillery అని చెప్పేసి అని. వీళ్ళందరి నుంచి కూడా ఆ సంస్థ ఖాతాలోకి, ఈ డిస్టిలరీల నుంచి వాటి ఖాతాల్లోకి డబ్బులు వెళ్తాయి. వీళ్ళ డిస్టిలరీల నుంచి ఆ ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళడానికి వీళ్ళకి ఎలా వస్తాయి అంటే బ్రేవరేజెస్ కార్పొరేషన్ ఉంటుంది కదా, బ్రేవరేజెస్ కార్పొరేషన్కి డిస్టిలరీల నుంచి మద్యం సరఫరా చేస్తారు. ఆ బ్రేవరేజెస్ కార్పొరేషన్ ఏమో ప్రభుత్వంది కదా, వాళ్ళు డిస్టిలరీలకి డబ్బులు చెల్లిస్తారు. ఆ చెల్లించిన డబ్బుల్లోంచి వాటాలే కమిషన్ల రూపంలో, ముడుపుల రూపంలో లిక్కర్ గ్యాంగ్కి ఇవ్వాలి. అందుకని బ్రేవరేజెస్ కార్పొరేషన్ నుంచి డిస్టిలరీలకి డబ్బులు జమ కాగానే వీళ్ళు ఈ డబ్బుల్లోంచి లిక్కర్ గ్యాంగ్కి ఇవ్వాల్సినటువంటి కమిషన్లని ఆ మొత్తం ఏదైతే ఉందో దాన్ని ఈ వెంకటేశ్వర ప్యాకింగ్ కంపెనీకి వాళ్ళ ఖాతాల్లోకో, మోహన్ లాల్ జ్యువెలరీ కంపెనీ ఖాతాలోకో, లేదంటే వీళ్ళు పెట్టే షెల్ కంపెనీలు, డొల్ల కంపెనీలు ఉంటాయి కదా, ఆ ఖాతాల్లోకి వీళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇది చూడండి, అంటే బ్రేవరేజెస్ కార్పొరేషన్ నుంచి డిస్టిలరీలకి రావటం వైట్, ఇక్కడి నుంచి అటు వెళ్ళడం అంటే జ్యువెలరీ కంపెనీకో ప్యాకింగ్ కంపెనీకో వెళ్ళడం అనేటువంటిది, దాన్ని మళ్ళీ వైట్ని బ్లాక్ చేయడం, బ్లాక్ చేసిన తర్వాత దాన్ని తీసుకుని మళ్ళీ వైసీపీ గ్యాంగ్ లిక్కర్ గ్యాంగ్కి ఇస్తారు. మళ్ళీ బ్లాక్ కాస్త వైట్ అయిపోతుంది. ఈ రకంగా వైట్ బ్లాక్ కి, బ్లాక్ వైట్ కి, ఇవి మొత్తం అంతా కూడా ఈ కుంభకోణం ఎలా చేశారు అనేటువంటి చూస్తుంటేనే అసలు షాక్ అయ్యేటువంటి అంశాలన్నీ కూడా బయటకు వస్తా ఉన్నాయి. అయితే ఈ ప్యాకింగ్ కంపెనీకి డిస్టిలరీల నుంచి డబ్బులు వెళ్ళాయి కదా, మళ్ళీ అది బ్లాక్ అవుతుంది కదా అనేటువంటి అనుమానాలు రావచ్చు. కానీ ఏమిటి అంటే నకిలీ ఇన్వాయిసులు సృష్టించారు. నకిలీ ఇన్వాయిసులు సృష్టించి లేదు లేదు వాళ్ళు ప్యాకింగ్ చేసేటువంటి ఆ వర్క్ ఏదైతే ఉందో మా డిస్టిలరీలకు వాళ్ళు అది వర్క్ చేశారు, అందుకని చెప్పి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం అని చెప్పి ఇన్వాయిసులు చూపిస్తారు. కానీ నిజానికి వెంకటేశ్వర ప్యాకింగ్ కంపెనీ అనేటువంటిది వాళ్ళు ఏ పనులు చెయ్యరు, వాళ్ళకి ఏ పని కూడా అప్పజెప్పరు. కేవలం డిస్టిలరీలకు వచ్చినటువంటి డబ్బుల్లోంచి లిక్కర్ గ్యాంగ్కి రావాల్సినటువంటి ఏవైతే కమిషన్ ఉంటుందో ఆ కమిషన్ కోసం అని చెప్పేసి ఈ కంపెనీల్ని వాడతారు. అలాగే షెల్ కంపెనీలు, డొల్ల కంపెనీలు అన్ని పేర్లు పెడతారు. ఇదిగో ఈ డోర్ నెంబర్ పైన ఈ అడ్రస్ లో ఈ కార్యాలయం ఉంది అని చెప్తారు, ఈ కంపెనీ ఉంది అని చెప్తారు. కానీ వాస్తవానికి అక్కడ ఏమీ ఉండదు, ఆ కంపెనీకి సంబంధించినటువంటి బోర్డు కూడా ఉండదు. ఈ రకంగా షెల్ కంపెనీలు, డొల్ల కంపెనీలు, జ్యువెలరీ కంపెనీలు, ప్యాకింగ్ కంపెనీలు అని చెప్పి అనేక అనేక మార్గాల ద్వారా లిక్కర్ కుంభకోణంలో డబ్బులు అనేటువంటిది బ్రేవరేజెస్ కార్పొరేషన్ నుంచి డిస్టిలరీలకి, డిస్టిలరీల నుంచి లిక్కర్ గ్యాంగ్కి మొత్తం అంతా కూడా వైట్ నుంచి బ్లాక్, బ్లాక్ నుంచి వైట్ ఇలాగ చేసుకుంటూ పెద్ద మొత్తంలోనే దోచేశారు. దానికి సంబంధించి అంశాలన్నీ కూడా, ఆధారాలన్నీ కూడా ఈ రోజున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు వాళ్ళు చేస్తున్నటువంటి దర్యాప్తులో కూడా బయటపడతా ఉన్నాయి. ఈ రోజున సిట్ అధికారుల దర్యాప్తు అనేటువంటిది ఒకవైపు చూస్తే ఎవరెవరి పాత్ర ఉంది, ఎవరెవరి ఈ కేసులో అంటే ఈ కుంభకోణంలో భాగస్వాములు అయ్యారు అనేటువంటిది సిట్ ఒకవైపు నుంచి వాళ్ళ దర్యాప్తుతోటి బయటకి తెస్తా ఉంటే, ఇంకో వైపున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఇంకో వైపు నుంచి నరుక్కొస్తా ఉంది. అసలు ఎంతెంత, ఎక్కడెక్కడ, ఎవరెవరి ఖాతాల్లోకి ఏ రకంగా వెళ్ళినాయని చెప్పి ఒక మాస్టర్ మైండ్ తోటి పూర్తిగా ఈ కుంభకోణానికి తెరలేపి డబ్బులు ముడుపుల రూపంలో ఇంకో రూపంలో మొత్తం సేకరించి దీన్ని దేశాలు దాటించారు. డెన్ల పేరుతోటి అక్కడక్కడ పెట్టారు. ఎన్నికల్లో ఓట్లు కొనడానికి వాడారు, బంగారాన్ని కొన్నారు పెద్ద ఎత్తున. అదే సమయంలో వీటిని మొత్తాన్ని కూడా బిగ్ బాస్కి కూడా చేరవేశారు. ఆ బిగ్ బాస్కి ఎలా చేరవేశారు, అసలు ఎంత చేరవేశారు, ఇవన్నీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ రోజున మొత్తం లాగబోతా ఉంది. దానికి శాంపుల్గానే నిన్న మొట్టమొదటి రైట్ సోదాలు అనేటువంటివి జరిగినాయి. ఇంకా రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ కేసులో బిగ్ బాస్ తప్పించుకోలేరు. వాస్తవానికి ఈ కేసు ఎక్కడా ముందుకు సాగదేమో, నీరు గారిపోతుందేమో అనేటువంటి అనుమానాలు ఉన్నాయి చాలా మంది. కానీ జగన్మోహన్ రెడ్డి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమాస్తులు సంపాదించుకున్నాడు. ఆ కేసులో మరి ఎక్కడ ఏ తప్పిదం జరిగిందో, ఏ రకంగా జరిగిందో తెలియదు. కానీ ఆయనకి దొరికినటువంటి వెసులుబాటు ఈ 12 ఏళ్లగా ఆయన బెయిల్ పైన ఉంటున్నాడు, కోర్టుకు కూడా వెళ్ళట్లేదు. కానీ ఒకవైపు సిట్టు, ఇంకోవైపు ఈడీ మద్యం కుంభకోణం కేసును దర్యాప్తు చేస్తున్నటువంటి తీరును చూస్తే మాత్రం ఈసారి జగన్మోహన్ రెడ్డిని పక్కాగా ఫిక్స్ చేయడం ఖాయం, జగన్మోహన్ రెడ్డి తప్పించుకునేటువంటి పరిస్థితులు ఉండవు అనేటువంటిది చాలా స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. మరి ఈ క్రమంలోనే మద్యం కుంభకోణం కేసులో తవ్వే కొద్దీ బయటకు వస్తున్నటువంటి ఈ సంచలనమైనటువంటి విషయాలు, అసలు ఈ కుంభకోణాన్ని జరిపినటువంటి తీరు చూస్తా ఉంటే బయటకు వస్తున్న విస్తుపోయినటువంటి అంశాలు, దీనిపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.